చంపేస్తున్నారు, అలాగే ఉన్నారు. ఇప్పుడు ఇది ఇంత ప్రాణంగా ప్రేమించింది కదా, మరి అంత ఇష్టపడి పెళ్లి చేసుకుంది కదా, మరి జీవితకాలం అతనితోటి ఉండొచ్చు కదా. ఉండకుండా మరి ఇటువంటి మధ్యలో వచ్చినటువంటి ఎఫ్ఐఆర్ పెట్టుకొని, మధ్యలో వచ్చిన మధ్యవర్తి లాంటి వ్యక్తిని పెట్టుకొని అంత ప్రాణంగా ప్రేమించిన భర్తను చంపడానికి చెయ్యలా వస్తుంది? అంత మనసు పెట్టి ప్రేమించింది కదా, ఆ మనసు ఎలా వస్తుంది? ఇది అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఎప్పటి నుంచో చెబుతున్నా, ఇంట్లో మొగుడు వీధిలో ప్రియుడు, ఇలా ఉంటేనే అమ్మాయిలు అడ్జస్ట్ అవుతున్నారు. ఇంట్లో హస్బెండ్ కూడా చాలా వరకు సైలెంట్గా ఉంటేనే తను బ్రతకడం అనేది జరుగుతుంది. అతను కనుక మాట్లాడాడు అనుకో లేపేస్తారు. ఇక అతను మాట్లాడి ఇది తప్పు, ఇది చెయ్యొద్దు, ఇలాగా పిల్లలు ఉన్నారు, మనకు సంసారం ఉంది, రేపు పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని నిలదీశాడు అనుకో.
రోజు రోజు పెరుగుతున్న ఇండియాలో సరైన శిక్షలు లేవా?
చేయమని చెప్పాను నేను. ఇండియాలో అంటే ఇప్పుడు నా చేతుల్లో ఉందా నీ చేతుల్లో ఉందా శిక్ష వేయడానికి? చట్టం తన పని తను చేస్తుంది, తీసుకుపోయి కోర్టు ముందు సబ్మిట్ చేస్తుంది. కోర్టు వాళ్ళని మేపి చక్కగా వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏమన్నా వచ్చినా వాళ్ళని తీసుకుపోయి చక్కగా హాస్పిటల్లో అడ్మిట్ చేసి అన్ని ట్రీట్మెంట్లు చేపిస్తుంది. ఇలా ఉంది. ఇలా కాకుండా ఏంటంటే కాలో చెయ్య తీసేసేయమని చెప్పి తీసి రోడ్డు మీద పడేయాలి. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ, అమ్మాయికి ఇష్టం లేకుండా అబ్బాయి బలవంతంగా అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన, అబ్బాయిలని అమ్మాయిలు కానీ భార్యలు కానీ చంపినా, ఎవరినైనా కానీ ఒక నిండు ప్రాణం తీస్తున్నారు కనుక ఆ ప్రాణానికి ప్రతిగణంగా ఏంటంటే కాలో చెయ్యో తీసి రోడ్డు మీద పడేస్తే పని అయిపోతుంది. వాళ్ళని మేపడం ఎందుకు, జైళ్ళలో పెట్టడం ఎందుకు, ఇవన్నీ అవసరమా?